హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. శమీ సమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఏమిటి ఉన్నట్టుండి మంత్రాలు చదువుతున్నానని కంగారు పడుతున్నారా? అదేనండి, ఈరోజు dasara విజయదశమి సందర్భంగా శమీ చెట్టుకి, అదేనండి జమ్మి చెట్టుకి పూజ చేస్తాం కదా, అప్పుడు jammi chettu దగ్గర మనం ఈ స్తోత్రాన్ని పఠించాలండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్ మీద ఈ మంత్రాన్ని రాసి అదే జమ్మి చెట్టుకి, అదేనండి శమీ చెట్టుకి కొమ్మలకి పెడుతూ ఉంటారు. palakollu క్షీరారామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో కూడా dasara సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ jammi chettu పూజ వద్ద పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసి అదేవిధంగా ఈ స్తోత్రాన్ని పఠిస్తూ jammi chettu వద్ద పూజలు చేస్తారండి. వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Bye friends.